హాయ్ అండి, welcome to our channel. నేను మీ వసుధ. అసలు మనకి చిన్నపిల్లలు ఇంట్లో ఉన్నారు అంటే ఇంకా పని అవ్వడం ప్రక్కన పెడతండి, వీళ్ళకి తినిపించాలి అంటే చాలా పెద్ద టాస్క్ అండి నా దృష్టిలో. ఇంకా ఆ టాస్క్లో పెట్టిన ఫుడ్ తినలేదు అని అంటే విసుగుపోయి వదిలేసినా సరే మనకి ఇంకా తినాలనిపించదండి. అరే ఫుడ్ తినట్లేదు వీళ్ళని టెన్షన్ పడుతూ ఉంటాము. ఆ టెన్షన్ లేకుండా ఇలా వాళ్ళకి ఇష్టమైన ఫుడ్, హెల్దీ ఫుడ్, అసలు ఇలాంటి ఫుడ్ పెడితే అండి హాస్పిటల్ అనే అవసరమే ఉండదండి. మనమే హెల్దీగా పిల్లల్ని ఇంట్లో పెంచేయచ్చు. మరి ఆ హెల్దీ ఫుడ్ ఏంటో చూస్తామా? ఇగోండి, ఏమీ లేదండి, చిలకడ దుంపండి, స్వీట్ పొటాటో. ఈ రెడ్ దుంపలు ఉంటాయి కదండి, వీటిని మా సైడ్ అయితే తేంగలు అంటారండి. మీ సైడ్ ఏమంటారో నాకైతే కామెంట్ చేయండి. వీటిని ఇలా బౌల్లో వేసుకుని నీట్గా వాష్ చేసుకోండి. చిన్నపిల్లలకి పెట్టే ఫుడ్ కాబట్టి చిన్న చిన్న జర్మ్స్ ఏమున్నా సరే పోతాయండి. నీట్గా వాష్ చేసుకొని ఇలా వాటర్లో వాష్ చేసిన తర్వాత స్టవ్ పైన పెట్టి అందులో సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. లైట్గా యాడ్ చేయండి, ఎక్కువ సాల్ట్ వేయకండి, పిల్లలకి ఎక్కువగా సాల్ట్ పెట్టొద్దు కాబట్టి. ఇగోండి ఇలా బాయిల్ అయ్యాయి కదండి. ఇప్పుడు వీటిలో నుంచి నేను చిన్న బేబీకి పెట్టడానికి కావలసిన ఒక 3 దుంపలను అయితే తీసుకుంటున్నానండి. చూడండి, ఇదిగోండి. ఇప్పుడు ఇందులో కొంచెం ఒక హాఫ్ గ్లాసుడు మంచినీళ్ళు వేసుకున్నానండి. వేసి వీటిని ఇందులో బాయిల్ చేస్తున్నానండి. ఈ బాయిల్ చేసిన దాంట్లో స్పౌట్స్ పౌడర్ అండి, ఇలా మొలకలెత్తించిన పౌడర్ అండి. ఈ వీడియో మీకు నచ్చి ఎవరైనా నాకు ఈ మొలకల పౌడర్ ఎలా ప్రిపేర్ చేయాలి ఏంటి అనేది కనుక రికమెండ్ చేస్తే కనుక నేను చూపిస్తానండి ఎలా చేయాలి ఏంటి అనేది. నా బేబీ కోసం అయితే చేశానండి నేను అది. అండ్ ఇందులోనే ఒక 2-3 ఖర్జూరం పలుకులు కూడా యాడ్ చేసుకోవాలండి. జనరల్గా స్వీట్ పొటాటోనే చాలా స్వీట్గా ఉంటుంది, ఖర్జూరం అనేది అవసరం లేదు, ఒకటి యాడ్ చేసుకుంటే సరిపోతుంది. బట్ ఒక 2 యాడ్ చేసుకుంటే బెస్ట్ అండి, ఇంకా స్వీట్నెస్ వస్తుంది. ఇగోండి ఇలా వాటర్ అంతా ఇగో చూసారా, మరీ డ్రైగా ఇంకిపోవద్దండి, అందులో కొంచెం వాటర్ ఉండేటట్టుగా చాలా మెత్తగా ఉడికిపోవాలండి ఆ దుంపలు. ఇగోండి ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని మనం ఏం చేయాలంటే మ్యాషర్తో ఉంటుంది కదండి, ఆ మ్యాషర్తో మ్యాష్ చేసుకోవాలండి. మిక్సీలో వేయాల్సిన పని లేదు, ఎందుకంటే మెత్తగా ఉడికిపోతున్నాయి అవన్నీ. కొంచెం మనం గట్టిగా అనిపిస్తే లైట్గా వాటర్ని యాడ్ చేసుకొని ఇగోండి ఇలా ప్యూరీలా ప్రిపేర్ చేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని ఒక స్టీల్ స్టెయినర్ తీసుకుని అందులో స్టెయిన్ చేసేయాలండి. ఆ లోపల ఉన్న పిప్పు, ఇంకా మనం వేసే దుంపలు ఏమైనా కొంచెం ముదరగా ఉన్నా అందులో పిప్పు ఉంటుంది కదండి, ఆ పిప్పు అంతా ఇలా సపరేట్ అయిపోతుంది. లేదు డైరెక్ట్గా అలా పెట్టేశారంటే పిల్లలకి నోరుకి చుట్టుకుంటుందండి. నెక్స్ట్ ఆ స్వీట్ పొటాటో పైన రెడ్ తొక్కలు ఉంటాయి కదండి, అవి కూడా ఇదిగోండి మొత్తం స్ట్రెయిన్ చేసి వచ్చండి, పిప్పు అంతా తీసేయొచ్చు. ఇలాగా ఇలా స్ట్రెయిన్ చేసుకుంటే మెత్తటి ప్యూరీ అంతా బౌల్లో పడుతుంది. చూడండి, నేను చూపించిన విధంగా చేసుకోండి.
ఇది చాలా టేస్టీ ఉంటుందండి, మీరు కూడా టేస్ట్ చేయండి. ఫస్ట్ మనకి ఫుడ్ నచ్చితేనే కదా పిల్లలకి నచ్చుతుంది. మనం టేస్ట్ చేసిన తర్వాతే వాళ్ళకి పెట్టొచ్చండి. ఒక్క స్పూన్ మీరు టేస్ట్ చేయండి, చాలా బాగా నచ్చుతుంది మీకు కూడా. సో మనకి నచ్చిందంటే ఆటోమేటిక్గా వాళ్ళు కూడా తినేస్తారండి ఫుడ్. నేనైతే ఇలా డిఫరెంట్ డిఫరెంట్ బేబీ ఫుడ్స్ అయితే ఛానల్ అప్లోడ్ చేశానండి. ప్రతి ఫుడ్ ట్రై చేయండి, ఏది ఎఫెక్ట్ ఉండదండి బాడీకి, బేబీస్కి చాలా మంచిది అండ్ హెల్దీ కూడా అండి. నేనైతే 1 ఇయర్ బేబీ వరకు అసలు హాస్పిటల్ అనేది తీసుకుపోలేదండి. ఇంట్లోనే చాలా హెల్దీగా పెంచొచ్చండి. ఇగుండి చూడండి ఎంత ఇంట్రెస్ట్గా ఎంజాయ్ చేస్తూ తినేస్తుందండి పాప. ఇబ్బంది అయితే పెట్టట్లేదు నాకు. ఇంతకు ముందు అయితే చాలా ఇబ్బంది పడేదాన్నండి. ఇంకా ఇలా ఫుడ్ ఇంట్రడ్యూస్ చేస్తుండగా డిఫరెంట్ డిఫరెంట్ది చాలా హ్యాపీగా తింటుందండి. మీరు ట్రై చేయండి. వీడియో అయితే మీకు యూజ్ అవుతుందని అనిపిస్తుందండి. నా వీడియోకి మీరు ఇచ్చే లైకులను బట్టి ఈ వీడియో ఇంకాస్త మెంబర్స్కి రీచ్ అయ్యే అవకాశం ఉంటుందండి. ప్లీజ్ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. ఇలాంటి మరెన్నో బేబీ వీడియోస్ మీకు ఇంకొన్ని అప్లోడ్ చేస్తానండి. నేను పెట్టే ప్రతి వీడియో మీరు ట్రై చేయండి. రిజల్ట్ వచ్చిన తర్వాతే నాకు కామెంట్ చేయండి. ఇంకొక వీడియోతో మళ్ళా కలుద్దాం. Thanks for watching. Thank you. Bye bye.